అగ్రహారం గ్రామంలో నూతనంగా పోలేరమ్మ తల్లి, అంకాలమ్మ తల్లి, పోతురాజు స్వామి వార్ల విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమంలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ పాల్గొన్నారు. కార్యక్రమానికి హాజరైన దామచర్లకు ఆలయ కమిటీ సభ్యులు మేళ తాళాలతో ఘనంగా స్వాగతం పలికారు. ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
అందరూ కూడా కార్యక్రమానికి వచ్చినటువంటి దర్శనం చేసుకోండి. అమ్మవారికి.
అగ్రహారం గ్రామ అభివృద్ధికి తన సాయశక్తులా కృషి చేస్తారని, ఇంకా ఏవైనా అవసరాలుంటే తన్ను సంప్రదించాలని ఎమ్మెల్యే అన్నారు. పోలేరమ్మ తల్లి అనుగ్రహం ఈ గ్రామంపై మెండుగా ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో సంతపేట సాయిబాబా మందిర అధ్యక్షులు అళహరి చెంచలరావు, మారెడ్డి హరీష్ రెడ్డి, కాటా చిరంజీవి, తోటకూర వేణు, హరిబాబు, అడపాల రాము, కొల్లా ప్రభాకర్, ఉంగరాల ప్రశాంత్, తోటకూర శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
కార్పొరేషన్ లిమిట్లో ఉన్నటువంటి అగ్రహారం గ్రామంలో ఈరోజు గ్రామస్తులందరూ కూడా కలిసి పోలేరమ్మ స్వామి గుడి కట్టుకోవటం, దాన్ని ఈరోజు ప్రతిష్ఠించటం అమ్మవారిని, దానికి కూడా మమ్మల్ని ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా ఆ గ్రామస్తులకి అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది అగ్రహారము, ఇది చిన్న గ్రామం అయినా కూడా అందరూ కూడా కలిసి ఒక ఇక్కడ మంచి గుడి కట్టుకోవడం కూడా చాలా విశేషం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ గ్రామంలో పద్నాలుగు పంతొమ్మిదిలోనే అప్పుడు తెలుగుదేశం టైంలోనే దాదాపు సిమెంట్ రోడ్స్ కానీ అన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. అంటే ఆ రోజు టైంలో ఎక్కువ కార్యక్రమాలు కూడా ఈ గ్రామానికి కూడా మనం చేసాం. అదేవిధంగా ఇంకా మన వాళ్ళు చెప్పినట్టు డ్రింకింగ్ వాటర్ కానీ ఇంకా వేరే డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే అది కూడా చెప్పమన్నాను. చిన్న గ్రామం అయినా వీళ్ళు పోయినసారి వచ్చి అడిగినా అడగకపోయినా మన ధర్మం ప్రకారంగా మనం అన్నీ కూడా కార్పొరేషన్ సంబంధించిన అన్నీ కూడా మనం చేసాం. ఈసారి ఇంకా ఏ అయితే ఉన్నాయో దాన్ని కూడా ఈ ట్రిప్లో అవి కూడా కంప్లీట్ చేస్తాం. పార్టీలు ఎలక్షన్లు వచ్చినప్పుడు లేకపోతే రెండు నెలలు ఉన్నప్పుడు జరుగుతుంటాయి, కానీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అందరూ కలిసికట్టుగా కలుసుకున్నప్పుడే ఈరోజు గుడి కట్టుకోగలిగారు. కాబట్టి అందరూ కలిసి ఉండాలి, కలిసి ఉంటే గ్రామం కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ పోలేరమ్మ అమ్మవారి సాక్షిగా అందరూ కూడా బాగుండాలనేదే మన ఉద్దేశం. అందరూ కూడా ఇక్కడ గ్రామస్తులు కూడా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
మన ఒంగోలు పట్టణంలో నరసాపురం అగ్రహారం గ్రామంలో ఈరోజు పోలేరమ్మ టెంపుల్లో విగ్రహ ప్రతిష్ట జరిగింది. ఈ గుడిని రెండు కోట్ల వ్యయంతో ఖర్చు పెట్టి నిర్మించాము. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన ఒంగోలు దామ్ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారికి పూర్వకంగా స్వాగతం పలికినాము.
ఇక్కడ ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా ఈ గ్రామ దేవత అనేది రాబోయే రోజుల్లో ఆ చుట్టుపక్కల గ్రామాల్లో కాకుండా నలుమూలల నుంచి వచ్చి ఈ గుడి ఎంతో అభివృద్ధిగా ఆ అమ్మవారి అనుగ్రహంతో రాబోయే రోజుల్లో ఎంతో వైభవంగా ఈ గుడి విరజిల్లుతుందని, అగ్రహారం అంటేనే ఒక స్మార్ట్ సిటీగా ఏర్పడుతుందని భావిస్తూ.